Welcome back to our channel Bindu the home maker. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే బిందు. నేనైతే ఇంట్లో హోమ్ వ్లాగ్స్ ఒకటి, కుకింగ్ ఒకటి, మనకి mental health, good good food వీటన్నిటి గురించి అయితే నా వ్లాగ్స్లో షేర్ చేసుకుంటాను. నేనైతే రెండు సంవత్సరాల తర్వాత ఊరు వెళ్ళాను అనమాట. సో ఆ ఊరికి వెళ్ళే ముందు నేను చేసుకున్న పనులు ఊరే ఊళ్ళో కొన్ని అయితే మీకైతే చూపించేస్తాను. సో ఇక్కడైతే ముందు అయితే ఊరికి వెళ్ళడానికి రెండు రోజుల ముందు అయితే మేము ఆ డాక్టర్ అగర్వాల్స్ హాస్పిటల్కి అయితే వచ్చాము. ఎందుకు వచ్చామంటే బాబీకి కొన్ని రోజుల నుంచి ఐ సరిగ్గా కనపడట్లేదు, కొంచెం సైట్ ఉందమ్మా, బోర్డు మీద అవి కనపడట్లేదు అని అంటా ఉన్నాడు అని చెప్పేసి ఆల్రెడీ వాళ్ళ నాన్నతో ముందు ఒకసారి చెకప్కి వెళ్ళాడు అనమాట. మోహిత్ అను బాబీ ఇద్దరు వెళ్ళారు, ఇద్దరు చెకప్ చేయించుకున్నారు. ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఇద్దరికి సైట్ ఉందన్నమాట. సో ఇంకా ముందు ఆర్డర్ ఇలాగా స్పెట్స్ అయితే ఆర్డర్ ఇచ్చుకొని వచ్చారు. ఇంకా ఆ రోజు బాబీ నువ్వు కూడా రామ్మా అంటే ఇద్దరం కలిసి వెళ్ళాము. సో బాబీ మొహం అయితే ఆ స్పెట్స్ తీసుకున్న తర్వాత అట్లా ఉంది. సో నేను ఏంటంటే నాకేమన్నా స్పెట్స్ సైట్ ఉందని చెప్పేసి వాళ్ళ స్పెట్స్ పెట్టుకొని చెక్ చేసుకుంటా ఉన్నాను. బాబీ కొత్తగా ఉంది కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. స్పెట్స్ వస్తే యాక్చువల్గా అయితే అది రాకుండా ఉంటే బాగుండేది అనిపించింది. కానీ ఇంకా వచ్చిన తర్వాత మనం ఏం చేయలేం కదా, ఇప్పుడు ఎట్లా పిల్లలు ఫోన్లు ఇవన్నీ చూస్తున్నారు కాబట్టి ఇంకా మా పిల్లలు కొంచెం ఎక్కువైనా చెప్పొచ్చు ఆ విషయంలో అయితే. సో అందుకని చెప్పేసి అయితే స్పెట్స్ అయితే వచ్చినాయి. ఇంకా తర్వాత బైక్ మీద ఇట్లాగా బయలుదేరేసి ముగ్గురం కలిసి వెళ్తా ఉన్నాం అనమాట. నాకైతే బండి మీద డ్రైవ్ చేసేటప్పుడు, నేను బైక్ మీద డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళేటప్పుడు అసలు నాకు రోడ్డు మీద ఏమున్నాయి అన్నది కూడా నేను పక్కన కూడా అసలు ఏమీ చూడను అనమాట. కానీ మా వారి బైక్ డ్రైవింగ్లో మాత్రం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటాను. మొత్తం చుట్టుపక్కల అకటే అటేముంది ఇటేముంది అనేవి అయితే చూస్తూ ఉంటాను అనమాట. ఇంకా రెండు రోజుల్లో మా ఊరి ప్రయాణం అయితే ఉంది. ముందే ప్లాన్ చేసుకున్నాము, చాలా రోజులైందనమాట మేము ఊరికి వెళ్ళి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి, అందుకని చెప్పేసి ఇంకా షాపింగ్కి వెళ్దామని చెప్పేసి షాపింగ్కి బయలుదేరాము. సో ఇక్కడ షాపింగ్కి వచ్చేసి అత్తయ్యకి మామయ్యకి బట్టలు తీసుకుందాం అన్నారు ఈయన. సో అందుకని చెప్పేసి షాపింగ్కి వెళ్ళాము. ఇక్కడ చూసారు కదా, వాడికి స్పెట్స్ తీసేసుకొని ఇంకా అట్లాగా షాపింగ్కి వెళ్ళాం అనమాట. ఇంకా అత్తయ్యకి ఏంటంటే ఈయన ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు ఇలాగా చీరలు తీసుకోవాలి అని అనుకుంటారు ఈయన. సో మా ఇంటికి వచ్చినప్పుడైతే ఎప్పుడైనా సరే నేను కంపల్సరీగా అత్తయ్యకి బట్టలు పెట్టకుండా అసలు పంపించను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఈయన మంచి కాటన్ చీరలు తీసుకుందాము బిందు, చాలా రోజులు అయింది కదా మన ఇంటికి వెళ్ళి అని అన్నారని చెప్పేసి ఇంకా మేము కాటన్ శారీస్ తీసుకోవడానికని వచ్చామన్నమాట. సో ఇక్కడైతే మనకి కాటన్ శారీస్ ఫస్ట్లో అయితే అంత బాగుండు అనిపించింది, తర్వాత తర్వాత కొంచెం చూస్తే కొంచెం బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగానే ఉన్నాయి అనిపించింది అనమాట. ఇదైతే మా ఊళ్ళోని కలర్స్ షోరూము. ఇంత ముందు కూడా నేను ఒక షార్ట్ వీడియోలో కూడా మీతో షేర్ చేశాను. సో కాటన్ శారీస్ అయితే బాగున్నాయి అనిపించింది, నిజంగా చాలా బాగున్నాయి. ఎందుకంటే పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయి, రే రేటు కూడా చాలా రీజనబుల్ అనిపించింది అనమాట. సో అందుకని చెప్పేసి ఒక రెండు మూడు చీరలు తీసుకున్నాము. ఆ తర్వాత మామయ్యకి కావాల్సిన బట్టలు ఉంటే మామయ్యకి బట్టలు తీసుకుంటా అంటే తీసుకున్నాం అనమాట వెళ్ళి. ఇంకా ఊరికి వెళ్ళే ముందు ఎట్లా ఉంటుంది అంటేనండి నా పని, కొన్ని పనులు అలా అలా పెండింగ్ పెట్టుకుంటా వెళ్తాను కదా. చాలా రోజులు అయిపోయింది అనమాట హెయిర్కి హెన్నా పెట్టి. లాస్ట్ ఒక టెన్ డేస్ బ్యాక్ పెట్టా కానీ ఎందుకనో అస్సలు పట్టలేదు అనమాట హెయిర్కి అయితే. సో ఇంకా అక్కడి నుంచి వచ్చి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ హెన్నా పెట్టుకున్నాను. ఎందుకంటే హెయిర్ అయితే వైట్ మొత్తం, అదే సారీ బ్లాక్ హెయిర్ మొత్తం ఆల్మోస్ట్ వైట్ అయిపోయిందనే చెప్పొచ్చు అనమాట. ఇంకా మరీ అట్లా వెళ్తే బాగోదని చెప్పేసి నేనైతే హెయిర్కి హెన్నా పెట్టుకుంటాను. ఇంకొకటి ఏంటంటే అండి, పల్లెటూరులో ఎలా ఉంటుందంటే అక్కడ వాళ్ళు ఏదైనా సరే మొహం మీదే అడిగేస్తూ ఉంటారనమాట. సో అలాంటప్పుడు నేనైతే కొన్నిటికైతే అలా భయపడతాను. వాళ్ళు డైరెక్ట్గా మొహం మీద ఏందమ్మా ఇట్లా ఎన్ని వచ్చినాయి హెయిర్ అన్నారు అనుకోండి, కొంచెం మనకి కొంచెం షేమ్గా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి ఎందుకులే అని చెప్పేసి ఇలా అయితే పెట్టుకున్నాను అనమాట. ఇక్కడైతే ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. బట్టలు తీసుకున్నాం కదా, ఆ అత్తయ్యకి మామయ్యకి అయితే బట్టలు తీసుకున్నాం. ఆ వాళ్ళకి ఎన్ని ఉన్నా కూడా మనం ఎప్పుడైనా సరే ఇట్లా బట్టలు తీసుకోవడం కానీ ఏదైనా గిఫ్ట్ చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ లేక వాళ్ళకి లేకుండా మనం ఇవ్వటం కాదండి, వాళ్ళకి ఆల్రెడీ ఉంటాయి. కానీ ఏంటంటే మన పిల్లలు తెచ్చారని సంతోషం ఉంటుంది. ఆ మనం బట్టలు ఇచ్చిన తర్వాత వాళ్ళ ముఖంలో వచ్చే ఆనందం అయితే నిజంగా మనకి చాలా తృప్తినిస్తుంది అనమాట. సో నేను నాకు తెలిసి నేనైతే మా ఇంటికి ఎవరు వచ్చినా కూడా కంపల్సరీగా బట్టలు పెట్టకుండా అయితే అస్సలు పంపించను. నాకు ఎందుకు అదొక చిన్న సెంటిమెంట్, ఎవరు వచ్చినా సరే ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అన్నిటికైతే కవర్ చేస్తాను అనమాట అందరినీ అయితే. ఇంకైతే ఇక్కడ హెన్నా పెట్టేసుకొని ఇంకా చాలా పని ఉందన్నమాట. నెక్స్ట్ డేకి ప్యాకింగ్ చేసుకోవాలి బట్టలు, ఆ తర్వాత కొన్ని శారీస్ స్టిచ్చింగ్ ఉన్నాయి, అవి శారీస్ స్టిచ్చింగ్ చేయాలి, ఇంట్లో వర్క్ చేసుకోవాలి. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే బయలుదేరదాం అనుకున్నామట. ఎందుకంటే మేము మా ఊరికి వెళ్ళి ఆ తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. సో కొన్ని కొన్ని పనులు ఉండటం వల్ల కొన్ని పెండింగ్స్ పెట్టుకున్నాను అయితే. సో అందుకని చెప్పేసి ఇంకా తప్పలేదన్నమాట. నిజంగా అయితే ఇప్పుడు టైము ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. సో అలా చేశాను. ఇంకా తర్వాత అయితే ఇంకా ఊరికి వెళ్దాం అనుకున్న ప్రిపేర్ అయిన తర్వాత శారీస్ నేను ఒక శారీ కట్టుకుందాం అని అనుకున్నాను. సో దానికి ఫాల్ లేదు. ఒకసారి పెండింగ్ వర్క్స్ పెట్టుకోవడం వల్ల నిజంగా ఎంత హెడేక్ వచ్చిందంటే ఆల్మోస్ట్ ఈ శారీ శారీ కొని నేను లాస్ట్ శ్రావణ మాసంలో కొన్నాను. అప్పటి నుంచి దానికి నాకు బ్లౌజ్ సెట్ అవ్వలేదు అనమాట. అందుకని దానికి ఫాల్ కూడా కుట్టలేదు. ఇంకా నా శారీస్తో పాటు మిగతా అత్తయ్య రెండు మూడు శారీస్ ఉంటే అవి కూడా కుట్టమన్నారు. ఈయన అత్తయ్య కుట్టించుకుంటారులే అంటే లేదే నువ్వు కుట్టు, నీకు మిషన్ ఉంది కదా అని అంటే ఇంకా ఇల్లంతా చిందరవందరగా ఉందన్నమాట. ఎందుకంటే అన్ని సర్దుతా ఉన్నాను, కొన్ని పనులు చేస్తా ఉన్నాను. ఇంకా సరేలే చేసేద్దాంలే ఆయన అడిగారు కదా అని చెప్పేసి ఇంకా నా శారీతో పాటు అత్తయ్యకి తీసుకున్న మూడు చీరలు కూడా కూర్చొని ఫాల్స్ కుడతా ఉన్నమాట. ఆల్మోస్ట్ నేను ఫాల్స్ అన్ని కంప్లీట్ చేసి బాబీకి అన్నం పెట్టుకుంటా, ఇంట్లో వర్క్ చేసుకుంటా, ఇంట్లో వంట చేసుకుంటా, ఈ పనులన్నీ చేసుకునేసరికి నాకైతే అప్పటికి పది అయిపోయింది. పదింటికి కూడా నేనైతే హెడ్ బాత్ కూడా చేయలేదండి. మీరు చూస్తుంటే చూసారు కదా, ఇల్లంతా ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి. బాబీని ఆ రోజు టెన్నిస్కి తీసుకెళ్ళి వచ్చేతలకి సెవెన్ అయిపోయింది. సో ఇంకైతే మేము ఎర్లీ మార్నింగ్ బయలుదేరేసి ఊరికి వెళ్ళామన్నమాట. సో ఇంకా ఆ క్లిప్ అయితే అసలు నేను యాడ్ చేయలేదండి. నాకేంటంటే మెయిన్ వీడియో తీయాలంటే కంపల్సరీగా ఒక మూడ్ అనేది ఒకటి ఉండాలి. సో నాకైతే వెళ్ళేటప్పుడు జర్నీలో కొంచెం హెడేక్ అనిపించింది, అందుకని చెప్పి అయితే అసలు ఇంకా వీడియో అయితే ఆన్ చేయలేదన్నమాట. ఇంకా అక్కడి నుంచి కట్ చేస్తే వచ్చామన్నమాట మా అత్తగారింటికి అనమాట. సో రెండు సంవత్సరాలు అయిపోయిందండి. సో రెండు సంవత్సరాలు ఎందుకైందంటే మేము చాలా రోజులు అయింది వచ్చి ఇక్కడికైతే రెండు సంవత్సరాలు అయింది చెప్తున్నాను కదా. ఏం రీజన్ అయితే ఏం లేదండి. ఈ మధ్య మోహిత్ని హాస్టల్లో జాయిన్ చేయించిన తర్వాత నేను రావటం అసలు కుదరట్లేదు అనమాట ఎక్కడికి కూడా. అందులో అత్తయ్య వాళ్ళే, అత్తయ్య మావయ్య అప్పుడప్పుడు ఫోర్ మంత్స్కి ఫైవ్ మంత్స్కి అలా వచ్చి వెళ్తూ ఉంటారు. సో అందుకని చెప్పేసి అయితే ఇంకా మేమైతే రాలేదనమాట. ఇంకా మేము వెళ్ళిన రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకున్న తర్వాత ఇంకా మా మావయ్య ఇట్లా చేలో ధాన్యం మాగాట్లో ధాన్యం ఆరబోయాలి రమ్మంటే ఇంకా మా హస్బెండ్ వెళ్ళారు. సో వాళ్ళని చూద్దాం అని చెప్పి నేను కూడా వెళ్ళాను. ఎప్పుడైనా ఇట్లాగా ఊరికి అలా వెళ్ళినప్పుడు ఆ పొలానికి ఇలా ఎప్పుడన్నా మావయ్య తీసుకెళ్తాను అనమాట, కంపల్సరీగా వెళ్తాను. నాకు చాలా ఇష్టం అనమాట. మా ఊళ్ళో మాకు పొలాలు ఉన్నా కూడా మేము ఎప్పుడూ వెళ్ళింది లేదు. మావయ్య ఎప్పుడన్నా తీసుకెళ్తాను అంటుంటారనమాట. సో అందుకని చెప్పేసి అయితే నేను ఇంకా ఇంకా మా హస్బెండ్ మా బాబు ఇద్దరు వెళ్తే ఇంక వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళానమాట. ఇదైతే మా ఊరండి, మా పల్లెటూరు అనమాట. చాలా పల్లెటూరు. ఇదైతే ఒక థౌజండ్ హౌసెస్ కూడా ఉంటాయో లేదో ఇక్కడైతే. సో అంత పల్లెటూరు అనమాట. ఇక్కడైతే మొత్తం చుట్టూరా చూపిద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను. సో అటు ఇటుగా చూస్తా కింద అయితే రాళ్ళు ఉన్నాయి, అవి చూసుకుంటా నడిచేతలకి కెమెరా అంతా ఊగిపోతా ఉంది. చెప్పాలంటే రాళ్ళ మీద నడవాలంటే నిజంగా చాలా అంటే చాలా కష్టం అండి. సో ఇదైతే మా ఊరు చుట్టుపక్కల అంతా కూడా, అంటే మా మాగాట్లో ఇలా అనమాట. సో ధాన్యం అయితే ఆరబోసారు. నాకు తెలిసి చాలా మంది పల్లెటూరులో పెట్టిన వాళ్ళందరికీ ఇదంతా ఐడియా ఉంటది. మేమేంటంటే కొంచెం మరీ పెద్ద టౌన్ లో కాకపోయినా కొంచెం కొంచెం సిటీస్ లో పెరిగాం కాబట్టి నాకు పెద్దగా తెలియదు ఇవన్నీ కూడా. అందుకని చెప్పేసి కొంచెం ఇష్టం అనిపించింది అలా చూడటానికి. అలాగా ఎప్పుడు ఇంత డైరెక్ట్ గా ఇంత దగ్గరగా చూడలేదు కాబట్టి. ఇక్కడైతే ఒక విషయం చెప్తాను, మా మావయ్య చాలా బాగా పనిచేస్తారు, చాలా కష్టజీవి అనమాట. నిజం చెప్పాలంటే ఎంత కష్టం అంటే ఇప్పటికీ కూడా ఆయన పొలం వేసుకొని ధాన్యం పండించి ప్రతి పని కూడా ఆయనే దగ్గరుండి చూస్తారనమాట. అంత కష్టపడతారు. నాకైతే ఆయన చూస్తే అదే అనిపించింది, ఈ వయసులో కూడా ఇంత కష్టపడాలనిపించింది. కానీ ఆయనకి అదే ఇష్టం, కష్టపడటం అంటేనే ఆయనకి ఇష్టం అనమాట. కష్టమైనా సరే హ్యాపీగా ఆయన చాలా సంతోషంగా ఉంటారు. ఒక వర్క్ చేసినప్పుడు చాలా హ్యాపీగా ఉంటారు. మా ఇంటికి వచ్చిన నాలుగు రోజులు అయితే ఆయనకి ఏంటంటే ఇంక వచ్చారు కాబట్టి ఉంటారు తప్పితే ఆ అక్కడ ఫ్రీగా ఖాళీగా ఉండాలంటే ఆయనకి నచ్చదు అనమాట. ఇంకా పిల్లల దగ్గరికి వస్తున్నాం కాబట్టి పిల్లలు మనవాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి ఇంకా నాలుగు రోజులు అయితే ఎట్లా అట్లా ఉంటారు కానివ్వండి, వాళ్ళకైతే కష్టపడి చాలా కష్టపడతారు. నిజంగా చెప్పాలంటే నాకైతే కొన్ని కొన్ని విషయాలు ఎవరి దగ్గరైనా మనం నేర్చుకోవాలి. కష్టపడే వాళ్ళకి ఎప్పుడైనా మనకి మంచి ఫలితం ఉంటా ఉంటది అంటారు కదా. సో అంత కష్టజీవి అనమాట మా మామయ్య గారు అయితే. సో ఇక్కడైతే ఎండుమిర్చి ఎండబోస్తున్నారంటే అవైతే మావైతే కాదు, వేరే వాళ్ళే అనమాట. ఇక్కడ మాకట్లో అందరు ఆరపోసుకుంటా ఉంటారు. సో ఇక్కడ మేము ప్లేస్ తీసుకొని ఆరపోసుకుంటా ఉన్నాం అనమాట. అక్కడ ఒక ముసలావిడ ఉంది, ఆవిడైతే అడుగుతా ఉంది, ఎంతమంది అమ్మా మీరు, మీకు ఎంత అబ్బాయిలు అది ఇది. పల్లెటూళ్ళలో మాటలు ఎట్లా ఉంటాయి అంటే వాళ్ళు మొహాన్నే అనేస్తారండి ఏదైనా సరే. నాకైతే ఒక్కసారి మనకి ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థంగా, నిజంగా టౌన్ లో పెరిగిన వాళ్ళు ఏంటంటే ఎవరినన్నా ఏదన్నా అడగాలంటే మనము అయ్యో వీళ్ళు ఏమైనా అనుకుంటారేమన్నా ఫీల్ అవుతామో. పల్లెల్లో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గరికి కూడా, పెద్దవాళ్ళ వరకు కూడా అసలు ఎవ్వరు ఏం మొహమాటమే ఉండదు. ఒక ఏదైనా వాళ్ళకి ఏదైతే అడగాలనిపించిందో అది మొహం మీదే అడిగేస్తారనమాట. నాకైతే ఒకసారి సమాధానం ఏం చెప్పాలో కూడా అర్థమే కాదనమాట. అట్లాగుంటే వాళ్ళ మాటలైతే. కానీ ఇంకా నాకు ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళినా కూడా మనకి అలవాటు అయిపోయింది కదా. నాకు పెళ్ళి పద్దెనిమిది ఏళ్ళు అయితే పద్దెనిమిది ఏళ్ళ నుంచి వెళ్తూనే ఉంటాం కాబట్టి సో ఇంకా కొంచెం కొంచెం అలా అలా అలవాటు చేసుకున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా ట్రాక్టర్ని అలా పెట్టేసి మావయ్య ఇట్లాగా చేలు ఆగట్లు అంటే అదే ధాన్యం అంతా ఆరబోస్తా ఉన్నారు.
ఇక్కడైతే మా బాబీగాడు బీభత్సంగా ఆడాడు అనమాట. ధాన్యం ఆరబోసేటప్పుడు కాళ్ళతో ఇట్లా అనాలంటే ఇంకా అట్లా అంటా ఉన్నాడు. కానీ రెండు రోజులు మాత్రం బాబీ చాలా సఫర్ అయ్యాడు అనమాట. వాడికి ఎప్పుడు అలవాట్లేదు కదా, దాంట్లో నూగులాగా ఏదో ఉంటుందంట. సో ఆ నూగు వచ్చేసరికి కాళ్ళకంతా అయ్యేసి వాడి పాపం బాగా దురదలు వచ్చేసింది వాడికైతే. ఆ టూ డేస్ మాత్రం బాగా ఎంత ఎంజాయ్ చేశాడు ఆ ఫైవ్ ఆ ఫైవ్ టు టెన్ మినిట్స్. ఆ తర్వాత మాత్రం పాపం టూ డేస్ వరకు చూసారా కాళ్ళ మీద ఎట్లా వేసుకుంటున్నాడు. ఆ టెన్ మినిట్స్ ఎంత ఎంజాయ్ చేసినా తర్వాత మాత్రం బాగా సఫర్ అయ్యాడు అనమాట. సో ఇదైతే మా రోడ్డు అండి. యాక్చువల్గా మా రోడ్లో ఒకప్పుడు అయితే చాలా మంది ఉండేవాళ్ళు అంటే ఇప్పుడైతే ఎవరు ఉండట్లే, మా అత్తయ్య వాళ్ళు మాత్రమే. మా ఇల్లు అయితే వంద సంవత్సరాల కాలం నాటి ఇల్లు అనమాట, మట్టి మీద. యాక్చువల్గా ఇప్పుడు ఉండే ఇల్లు అయితే ఇది కాదు. ఇప్పుడు ప్రజెంట్ మీరు చూస్తుంది అయితే పక్కన వేరే ఇంట్లో ఉంటున్నాను అనమాట. ఆ ఇంట్లో మా బంధువులు ఉంటున్నారు. ఇంకా మా అబ్బాయికి అయితే పల్లెటూరుకి వచ్చామంటే ఇంక ఎంజాయ్మెంట్ అనమాట. ఇంకా నాయనమ్మ తాతయ్యలు ఏం అనరు, అందుకని చెప్పేసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తా. నేను కూడా చూసి చూడనట్టే ఊరుకుంటాను అనమాట. ఇందుకే రెండు సంవత్సరాల తర్వాత ఎందుకు వచ్చామంటే మా ఊళ్ళో తిరునాలండి, ఆవుదేవర స్వామి తిరునాలని చెప్పేసి మా ఊళ్ళో రెండు సంవత్సరాలకు ఒకసారి చేస్తారనమాట. అంతకుముందు ఒకసారి కరోనా అప్పుడైతే కరోనా టైంలో అయితే చేయలేదు, ఆ తర్వాత అయితే చేశారు. సో ఇక్కడ ఫేమస్ వచ్చేసరికి ప్రభలు. మనకి ఏంటంటే పల్నాడు సైడ్లో ప్రభలు బాగా కడతారండి. మీకు ఐడియా ఉంటే కనుక కోటప్పకొండ, నర్సరావుపేట ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. కోటప్పకొండలో మనకి మొక్కుకొని చాలా మంది ప్రభలు కట్టుకొని వెళ్తారు. ఇక్కడ కూడా కంపల్సరీగా ప్రభలు కడతారు అనమాట. పెద్ద పెద్ద ప్రభలు కడతారు. కొంతమంది మొక్కుకొని కానీ లేదంటే కొంచెం తినాలని చెప్పేసి కానీ కడతారనమాట. చాలా పెద్దగా ఉంటాయి అవి. సో వాటికైతే ఫుల్గా లైటింగ్ పెట్టి కొన్నిటి మీద దేవుడి బొమ్మలు అతికించుకొని అలా తీసుకెళ్తారు. మొక్కుకొని తీసుకెళ్ళ వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏంటంటే జాతర కదా అని చెప్పేసి ఇట్లాగే ఎగ్జిబిట్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు అనమాట. సో మా ఊరు ఫేమస్ అయితే అదే అని చెప్పొచ్చు. మాకు పల్నాడు సైడ్లో ఎవరైనా సరే కోటప్పకొండ ఫస్ట్ అనమాట ప్రభలు తీసుకెళ్ళటంలో. సో కోటప్పకొండ తర్వాత ఇంకా ఎక్కడైనా సరే తిరునాళ్ళు జరిగితే కొంతమంది అలా కట్టుకొని తీసుకెళ్తా ఉంటారు. సో అక్కడైతే అలా చేస్తారు. ఇంకా ఇక్కడైతే బాబీ ఇంకా తినాలంటే పిల్లలకి సందడే సందడి కదా, ఆడుకోవడానికి ఏమైనా దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టాడు బాబీ అయితే. ఇంకా బాబీ పెద్దోడు అవుతున్నాడు కానీ కొంచెం చిన్నపిల్ల చేష్టలు ఇంకా తగ్గలేదన్నమాట. ఇంకా మోహిత్ వాళ్ళైతే వచ్చారు కానీ వాళ్ళందరూ హ్యాపీగా వాళ్ళ అన్నయ్యతో కలిసి వాళ్ళంతా తిన్నాలంతా చూడటానికి వెళ్ళారు. నేనైతే ఇక్కడ ఉన్నాను అనమాట. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ షాపింగ్స్ అన్నీ ఉన్నాయి కానీ అండి, ఎందుకో కానీ ఈ సంవత్సరం అసలు ఎక్కడ ఏ షాపింగ్లు పెద్దగా అవసరం అయితేనే తీసుకుంటున్నాను, లేదంటే ఏం తీసుకోవట్లేదు. సో ఎప్పటిలాగే తినాలంటే పప్పులు, బెల్లాలు, కొంచెం లడ్డూలు, బొరుగులు ఇవన్నీ ఉంటాయి. తర్వాత వాటితో పాటుగా షాపింగ్ చాలా అయితే ఉన్నాయన్నమాట. సో ఇదైతే మా ఊరు తిరునాలండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్న వీడియో అయితే వీడియో నచ్చితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.